ఐఎంఆర్ షాపింగ్ మాల్ గ్రాండ్ ఓపెనింగ్ ఆన్ టెన్త్ సెప్టెంబర్ ఇన్ మియాపూర్ హాయ్ సార్ హాయ్ బాగున్నారు బాగున్నాను సార్ ఎలా ఉన్నారు ఇద్దర్లో ఫస్ట్ కోపం ఎవరికి వస్తుంది మ్యాన్ చేసిన కుకింగ్ ఐటమ్స్ లో మీ ఫేవరెట్ కుకింగ్ కుకింగ్ ఐటమ్ ఏం చేస్తారు ఎక్కువగా నాటుకోడి మ్యామ్ కట్టుకునే సారీస్ లో మీ ఫేవరెట్ కలర్ సారీ ఏంటి గ్రీన్ కలర్ ఇష్టం ఇష్టమైన మాక్ట్రెస్ ఎవరు మీ ఫేవరెట్ ఏంటి మీ ఫేవరెట్ రోల్ ఏంటి సామాన్యుడు కాదు మీకు వైసీపీ పార్టీ నుంచి జగన్మోహన్ రెడ్డి సస్పెండ్ చేసినా సరే మీకు జగన్మోహన్ రెడ్డి అంటే ఇంకా ఎందుకు ఇష్టం వ్యక్తిగతంగా మనిషి మంచి వ్యక్తి అంతేకాకుండా నాకంటూ ప్రత్యేకమైనటువంటి గౌరవాన్ని గుర్తింపును ఇచ్చిన వ్యక్తి హాయ్ సార్ హాయ్ బాగున్నారా బాగున్నాను సార్ ఎలా ఉన్నారు ఫైన్ ఫైన్ అండ్ వెల్కమ్ టు ఐ డ్రీమ్ థ్యాంక్ అండ్ వెల్కమ్ టు హైదరాబాద్ అని చెప్పకూడదు హైదరాబాద్ వచ్చేసారు కాబట్టి బిజినెస్ కూడా స్టార్ట్ చేసేసారు కాబట్టి ఇంకా సూపర్ అయితే ఆల్రెడీ ది ఇంటర్వ్యూ అయిపోయింది ఒక టెన్ క్వశ్చన్స్ మీకు టెన్ క్వశ్చన్స్ మ్యామ్కే అడుగుతా కాకపోతే ఏంటి అంటే మీ గురించి మ్యామ్కి అడుగుతా మ్యామ్ గురించి మీకు అడుగుతా ఎవరు కరెక్ట్గా చెప్తారో చెప్పాలి కానీ ఇందులో రాజాని గెలిపించాలి కదా అని మీరు కాంప్రమైజ్ అవ్వకూడదు అండ్ మ్యామ్ని గెలిపించాలి కదా అని మీరు కాంప్రమైజ్ అయ్యి యా యా టూట్రో అని అనకూడదు ఆ చీటింగ్ ఏమి ఇందులో లేదు ఓకేనా ఇద్దరిలో ఫస్ట్ కోపం ఎవరికి వస్తుంది చెప్పాను వస్తుంది కోపం ఓకే ఫస్ట్ సారీ చెప్తారు నేనే చెప్పింది కదా ఇగోస్టిక్ గా కోపం వస్తుంది సారీ చెప్పకపోతే ఎంత ఎంతసేపు చెప్పకపోయినా అలా సైలెంట్ గానే ఉంటారు అంతే సారీ చెప్పాక వెంటనే కరిగిపోతుంది సో మ్యామ్ చేసిన కుకింగ్ ఐటమ్స్ లో మీ ఫేవరెట్ కుకింగ్ కుకింగ్ ఐటమ్ ఏం చేస్తారు ఎక్కువగా నాటుకోడి ఇదేదో నేనే ఓడిపోయేటట్టుందా ఓకే సో అడిగేసారు అడిగి నన్ను అడుగుతున్నారు మీరు వినలేదు కాబట్టి మ్యామ్ చేసిన కొన్ని స్వీట్స్ లో ఎక్కువగా మీ ఫేవరెట్ స్వీట్ ఏం చేస్తుంటారు చంద్రకాంత్ అమ్మయ్యా ఇది ఒక్కటే చెప్పలేదు మీరు అన్ని చెప్పాను ఏమండి రవలడ్డు సున్ను అదొక్కటే మ్యామ్ చెప్పలేదు నా కోసం చేసి చంద్రకాంత్ మీకోసం చేసింది మీరు వీడియో కూడా చేశారు కదా రవలడ్డు వీడియో చేశారు చంద్రకాంత్ అతని దగ్గర నేను నేర్చుకున్నాను చంద్రకాంత్ అతను నేర్పించారు వాళ్ళు మదర్ దగ్గర ఎప్పుడో చిన్నప్పుడు చేస్తుంటే చూసి అబ్జర్వ్ చేసి నాకు ఎలా చేయాలో చెప్పి మొన్నంత చేశారు వరలక్ష్మి ఉత్తమ రోజు నాకు హెల్ప్ చేస్తూ చేశారు బాగా చేశారు సూపర్ అండ్ మ్యామ్ కట్టుకునే సారీస్ లో మీ ఫేవరెట్ కలర్ సారీ ఏంటి బ్లూ

నేను త్రీ పాయింట్స్ గెలిచాను త్రీ త్రీ పాయింట్స్ గెలిచాను ఓకే అండ్ జనరల్ గా తనకి ఫ్యాన్ అన్నది లేదు అన్ని చూస్తుంటది కదా చెప్పాను కదా నేను అన్ని చూస్తారు అంటే తను అన్ని చూస్తారు కానీ ఏదో అప్పుడప్పుడు అలా చెప్తుంది అది అనుష్క అని విన్నాను ఓకే అంటే మిమ్మల్ని కూడా కొంచెం అటు ఇటు కన్ఫ్యూజ్ చేయాలి కదా సార్ అందుకు చేశారు ఓకే మ్యామ్కి ఇష్టమైన ఒక ఫుడ్ ఐటమ్ ఏంటి వెజ్ కానీ నాన్ వెజ్ కానీ చికెన్ చికెన్ బిర్యానీ అండ్ వెజ్ లో సిమిలర్ గా మీకు ఇష్టమైన ఒక ఫేవరెట్ కర్రీ నాకు ఇష్టమైంది మీకు ఇష్టమైంది అండ్ మామ్ కి కూడా ఇష్టమైంది అది కూడా నాకు ఇష్టం కర్రీ ఆలూ ఫ్రై మామ్ కి ఇష్టమైంది అదే ఇష్టమే దరికి మీరు అద్దించేశారు అండ్ మామ్ చూసారా నేను సార్కొక హింట్ ఇచ్చాను ఏమనిచ్చాను సార్ మీకు ఇష్టమైన వెజ్ కర్రీలోనే మ్యామ్కి కూడా ఇష్టం అయిపోయింది అదొకటి ఉంది అది నాకు ఇష్టమైంది వెజ్ కర్రీ అని ఆలోచించారు సార్ కానీ మీద చెప్పాను కదా సర్ప్రైజ్ అలా ఏమి రావని చెప్తున్నాను కదా పాలిటిక్స్ ఒకటే వచ్చాదండి లేదు ఇక్కడ నాకు నా సైడ్ వచ్చారు ఇప్పుడు సార్ నన్ను విన్ చేయాలని సార్ ఫిక్స్ అయ్యారు పాపం బయట అమ్మాయిని విన్ చేద్దాం అప్పుడప్పుడు అని ఓర్ ఆన్సర్స్ నేను విన్ అయ్యాను ఓకే అండ్ ట్రావెలింగ్లో ఎక్కువగా ఫేవరెట్ ఊరేది ఊరాడు ట్రూ సూపర్ అండ్ ఇప్పుడు మ్యామ్ దానికి వస్తాను సార్కి ఇష్టమైనవన్నీ చెప్పేశారు సార్కి ఇష్టమైనది కలర్స్ చెప్పేశారు అండ్ ఎవ్రీథింగ్ మీరు సార్ని ఒక ఫైవ్ క్వశ్చన్స్ అడగాలి ఇప్పటికీ కూడా మీకు తెలియంది ఎప్పుడైనా క్యూరియస్గా ఉన్నవి ఇప్పుడు మీరు అడగచ్చు ఒక ఫైవ్ క్వశ్చన్స్ నేనా మీరే అడగాలి ఫైవ్ క్వశ్చన్స్ అడగాలి నా క్వశ్చన్స్ అన్ని పొలిటికల్ గానే ఉంటాయి పని పర్వాలేదు పర్వాలేదు మీ ఇష్టం ఛాన్స్ మీద ఇంకా అయితే ఫస్ట్ క్వశ్చన్ మీకు వైసీపీ పార్టీ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారు సస్పెండ్ చేసినా సరే మీకు జగన్మోహన్ రెడ్డి అంటే ఇంకా ఎందుకు ఇష్టం వ్యక్తిగతంగా మనిషి మంచి వ్యక్తి అంతేకాకుండా నాకంటూ ప్రత్యేకమైనటువంటి గౌరవాన్ని గుర్తింపును ఇచ్చిన వ్యక్తి వాళ్ళ నాన్న నుంచి నేను అభిమానిస్తాను ఇవన్నీ అభిమానిస్తాను పొలిటికల్ జనరల్ గా ఏదైనా మీ ఇద్దరు గురించి కానీ ఇద్దరు గురించి అడగాలి మీకు నాలో మీకు ఇష్టమైంది ఏంటి ఇష్టం లేని ఏంటి మంచితనం ఇష్టం లేని ఇష్టం లేని కంగారు ఏదైనా ఆలోచించి ఇది చెయ్యాలా వద్దా చెయ్యాలా వద్దా ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి తక్కిమ చేస్తుంది లేట్ అయితే లేట్ ఇంకా చాలా చిన్న పిల్ల ఓకే నేను ఇది మార్చుకోవాలి ఇది నువ్వు మార్చుకోవాలి మాధు అంటే చెప్తావు చేయాలి ఇది నాకు నచ్చలేదు అని చెప్పాలంటే ఎవరి మీద కోపం అవ్వకూడదు అందరితో స్నేహంగా ఉండాలి ఎవరు కూడా మన గురించి వ్యతిరేకంగా మాట్లాడే అవకాశం ఇవ్వకూడదు ప్రతి ఒక్కళ్ళతో స్నేహభావంతో పోవాలని నేను కోరుకుంటున్నాను అంటే నందర్ మీద కోపం అవుతానన అంటే చెప్తున్నారు అంటే అలా ఉంటే మంచి వస్తుంది అందర్ పాజిటివ్ attitude all are good అందరూ మంచి వాళ్ళే ఇంకా టూ ఉన్నాయి నన్ను ఒక మంచి politican గా చూస్తే ఇష్టమా నీకు ఒక బిజినెస్ entrepreneur గా చూస్తే ఇష్టం అండ్ ఒక ఫిలిం లో as a actor గా ఇష్టమా అదే అలాగా చెప్పలే ఈ రెండిట్లో ఏదో ఒక ఆన్సర్ ఫీల్డ్ ఏదైనా సరే ఒక సక్సెస్ఫుల్ పర్సన్గా ఉంటే నాకు చాలు అది పాలిటికల్ అది బిజినెస్ ఇంకో ఫీల్డా ఇంకో ఫీల్డా ఏదైనా సరే అందులో సక్సెస్ అయ్యి మంచి జరిగితే చాలు నాలాగే సోషల్ మీడియాలో ట్రోల్స్కి గురై కొన్ని అవమానాలు ఎదుర్కొన్న ఇంకొక ఉమెన్ చాలా మంది ఉంటారు కదా వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నాను మనిషి మళ్ళీ మళ్ళీ పుట్టాం ఒకసారి పుట్టాం ఒకసారితోనే మళ్ళీ పోతాం ఎలా వచ్చాం అలాగే పోతాం ఒంటరిగానే వచ్చాం ఒంటరిగానే పోతాం మనతో ఎవరూ రారు మనం సంపాదించుకునేవి ఏవీ రావు కాబట్టి అందరితో స్నేహంగా మంచిగా వెళ్ళిపోవటం ఒకటి ప్రతి ఒక్కరు అలవాటు చేసుకోవాలి నేను ఈరోజు చనిపోతాను ఆత్మహత్య చేసుకుంటాను నా జీవితంలో ఇది ఫెయిల్ అయ్యాను కాబట్టి నేను ఇంకా బ్రతకను డిప్రెషన్లోకి పోవటం ఇలాంటివి మానుకోవాలి నీ వైపు నీ వైపు చూసి నేర్చుకోవాల్సింది ఏంటంటే అందరూ నీ తాలూకా ధైర్యం ఎంతమంది విమర్శించినా ఎన్ని ట్రోల్స్ వచ్చినా ఎంత నీచంగా ట్రోల్స్లో వాళ్ళు మాట్లాడినా నవ్వుకుంటే ఆస్వాదిస్తున్నాం ఇట్స్ గ్రేట్ థింగ్ అందరూ అలా ఉంటే ఇబ్బందే ఉండదు మంచి చేసినా విమర్శిస్తారు దేవుడిని విమర్శించే వాళ్ళు ఉన్నారు దేవుడు లేడు అని చెప్పి వాదించే వాళ్ళు ఉన్నారు సో ఏది మంచి ఏది చెడు మనం మనం మంచి అనుకుని మనం చేసుకుని వెళ్తే ఎవడేమనుకున్నా మనకు అనవసరం దానికి నువ్వు స్ట్రాంగ్ గా నిలబడగలవు అని నాకుంది నీలాగే అందరూ కూడా ధైర్యంగా ఉంటే చాలు సో ఎవరితో ఎవరు రారంటున్నారు కదా లాస్ట్ వరకు ఇది కదా ఆల్రెడీ ఇది భౌతికమైంది ఇది లాస్ట్ మినిట్ వరకు ఇది తప్పదు మనం శారీరకంగా మా మనం ఈ భూమి నుంచి పోతాం కదా పోయేటప్పుడు పోతాం అదే సృష్టి రాసి సరే మ్యామ్కి ఫైవ్ క్వశ్చన్స్ అయిపోయినా క్వశ్చన్ మాత్రం అదనలేదు చెప్పిన మధ్యలో దూరకుండా ఎలాగైనా లాస్ట్లో అడగాలి అని చెప్పి అది క్లియర్ చేస్తారు మ్యామ్ మీరు ఉంటారు మ్యామ్ లాస్ట్ వరకు హండ్రెడ్ పర్సెంట్ ఉంటారు అనే విషయం అది సార్కి అది ఎప్పుడో హండ్రెడ్ పర్సెంట్ తెలుసు కాబట్టి ఇంకా సొసైటీలోకి చాలా ఓపెన్ స్టేట్మెంట్ అనేది పాస్ చేసేసారు ఆ నమ్మకం రాకుండా సార్ అయితే ఖచ్చితంగా స్టేట్మెంట్ పాస్ చేయరుగా సో అంతే కదా సార్ నేను మీకే సపోర్ట్ సపోర్ట్ కదా ట్రూ నువే నాతో ఉంటావు నేనే నీతో ఉంటాను కెన్ టచ్